హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను అనుకుంటున్నాను. అందరికీ కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ నేను చాలా దాన్ని హెల్తీగా టేస్టీగా చేసి చూపిస్తానండి. ఇది ఏంటంటే నార్మల్ బియ్యం రవ్వతో ఉప్మా చేసి చూపిస్తానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వ అయితే బియ్యం రవ్వ తీసుకుంటున్నానండి నేను. ఇలా ప్యాన్ పెట్టేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని చక్కగా వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం దోరగా వేపేసుకుందాము. ఈ గ్లాసుకి ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ అయితే చక్కగా మనకి ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా పెట్టారంటే మీరు ఉప్మా తినను అనేవాళ్ళు కూడా తింటారు. ఈ రవ్వ అయితే వేపేసుకున్నాను. ఇప్పుడు నేను మన తాలింపు వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఇందులో శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని పల్లీలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసేసుకుందాం. కొద్దిగా వేగిన తర్వాత వేసుకుందాం అవి. ఇవి కొంచెం దోరగా వేగితే బాగుంటుంది. ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఇలా వేసుకున్నాను చీరికలుగా చేసుకుని. ఇవి మొలకలండి, పెసలు మొలకలు తీసుకుంటున్నాను. యాక్చువల్లీ పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా మొలకలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి, ఎవరైనా తెలుసుంటే ఓకే, తెలియకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత నేను 2 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఒక గ్లాసు రవ్వ వేసుకున్నాను కదా, 2 గ్లాసులు వేసుకుని చక్కగా కొద్దిగా సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. మీరు చేసుకునేటప్పుడు మీ దానికి సరిపడగా క్వాంటిటీని బట్టి సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే ఇలా వేసుకుంటున్నాను. నాకు చేతితో వేయడం ఎక్కువ అలవాటు అండి, స్పూన్ వాడను, అందుకే చేతితో వేస్తాను, సరిపోతుంది అంతే. దాన్ని క్వాంటిటీని బట్టి వేస్తాను చేతితో. సాల్ట్ ఇంకా నేను టేస్ట్ కూడా చూడను, సరిపోతుందండి. అలా అలవాటు అయిపోయింది. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే బాగా మరిగిన తర్వాత చక్కగా ఇలా వేసేసుకుని రవ్వ అంతా వేసుకుని కలుపుకోవాలండి. ఈ రవ్వ వేసిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది అన్నప్పుడు మనం ఎప్పుడు కూడా సిమ్లో పెట్టేసుకోవాలండి రవ్వని. ఎందుకంటే ఈ ఉప్మా జారుగా కన్నా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. మీకు జారుగా కావాలని అంటే కొంచెం ముందుగానే తీసుకోవచ్చు, ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వరకు వేసుకోవచ్చు. కానీ నాకు ఎందుకో అలా టేస్ట్ నచ్చదండి, పొడి పొడిలాడుతూ వస్తేనే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసాను నేను. చక్కగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకున్నామంటే చిన్నగా మగ్గిపోతుందనమాట. అప్పుడు బాగుంటుంది ఉప్మా అనేది, చాలా బాగుంటుంది. ఇందులో ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఉంటుంది కదండి, ఆ పచ్చడి వేసుకుని తింటే ఇంకా సూపర్ సూపర్గా ఉంటుంది. అసలు ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఆవకాయ వేసుకుని తింటుంటే అసలు మామూలుగా ఉండదు.
ఉప్మా అనేది నాకు చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను ఇది. మా పిల్లలు కూడా బాగా తింటారు ఈ ఉప్మా అయితే. ఇప్పుడు దగ్గర పడింది కదా, చూడండి మనం ఎంత క్వాంటిటీ వేసామో మనకు ఎంత క్వాంటిటీ వచ్చింది అనేది మీకు తెలుస్తుంది కదా. సో కొత్తిమీర కూడా సర్వ్ చేసేసుకుని చక్కగా ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. కొత్తిమీర కూడా వేసేసుకున్నాం కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్స్ పెట్టండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు మీరు అందరూ కూడా. ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది నాకు కామెంట్స్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.